హాయ్ అండి, ఈరోజైతే మా అమ్మ మా కోసం వడియాలు అయితే పెడుతుంది. మేము ఊరికి తీసుకోబోతాము అని. ఈ వడియాలు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ సగ్గుబియ్యాన్ని మిక్సీలో వేసుకొని బరగ్గా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత అదే గ్లాస్తో బియ్యపు రవ్వ కానీ ఉప్మా రవ్వ కానీ వేసుకొని రెండు మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీలో అల్లము పచ్చిమిర్చి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక గ్లాస్ సగ్గుబియ్యానికి ఒక గ్లాస్ రవ్వకి ఏడు గ్లాసుల వాటర్ని తీసుకొని మరిగించుకోవాలి. వాటర్ మరుగుతున్నప్పుడు ఉప్పు, అల్లం పచ్చిమిర్చి పేస్టు, జీలకర్ర వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత సగ్గుబియ్యము రవ్వను వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకుంటా ఉండాలి. అలా కలుపుకుంటా ఉన్నాము అంటే రవ్వ అనేది కొంచెం చిక్కబడుతుంది. అప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ వడియాల్ని ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేయాలి. లేదు అంటే ఈ మిశ్రమం గట్టిపడిపోయి వడియాలు షేప్ లేకుండా ముద్దలు ముద్దలుగా పడిపోతాయి అన్నమాట. ఎండ ఎక్కువగా ఉండడం వల్ల ఒక్క రోజులోనే వడియాలు అయితే ఎండిపోయాయి. ఇంకా నేను తీసినేసరికి మా పిల్లలు కూడా నాకైతే హెల్ప్ చేశారు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.